Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా పర్యటనలో భాగంగా మోటుపల్లి మరియు చిన్నగంజంను పర్యటించిన జిల్లా కలెక్టర్. మద్యం మత్తులో ఆర్టీసీ బస్ అద్దాలు పగలగొట్టిన వ్యక్తి. గాంధీ భవన్ వద్ద వృద్ధ రైతు ధర్నా. మోటుపల్లి గ్రామాలలో భూములు రీ సర్వే కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. మోటుపల్లి గ్రామంలో పురాతన ప్రసిద్ధిగాంచిన వీరభద్రస్వామి ఆలయంను పరిశీలించారు. చిన్నగంజంలోని ఉప్పు కాలువ భూములను కూడా జిల్లా కలెక్టర్ పరిశీలించారు.
ఈ కాగతాయి బాగా.
కాగతాయి అంటే వేడిగా
కాగతాయి. వేడికి ఐదు డిగ్రీలు పెరుగుతాయి.
ఐదు
ఐదు డిగ్రీలు పెరుగుతాయి నీళ్లు.
ఓహో,
ఉప్పు పెరుగుతాయి.
డిగ్రీలని ఎన్ని డిగ్రీలు, ఐదు డిగ్రీలని ఆరు డిగ్రీలు పెరుగుతాయి.
పెరుగుతాయి.
అవి పెరిగినప్పుడు ఏం అవి పెరిగినప్పుడు ఏం చేస్తామంటే పంట మళ్ళీ
వేడి. పంట మళ్ళీ. ఇప్పుడు ఏం మళ్ళీ?
ఈ ఎడమల్లు
ఎడమ
ఎడమల్లు.
తొట్టెలు అంటారు
ఇవి ఎడమల్లు,
వీటిలో నీళ్లు పంటలు.
వీటిని తొట్టెలు.
ఇవి తొట్టెలు. పది రోజులు కాగాలి.
కాగాలి వీటిని
రోజులు పది రోజులు ఎండాకాలం వస్తే ఆరు రోజులకి ఏడు రోజులు.
వడగాలి చేతుల కంటే
అప్పుడు ఇంకా
కాళ్ళతో తొక్కుతారు కదా,
కాళ్ళకి ఎక్కువ ఉంటుంది సార్.
పొక్కుతా ఉంటాయి చేతులు,
కాళ్ళతో
కాళ్ళకి అను
కాళ్ళకి చేతులు.
ఉప్పు తీసేటప్పుడు కూడా ఒక లేయర్ వదిలిపెడతారు కింద.
అదొకటను కళ్ళకి ఇబ్బంది, కళ్ళకి ఇబ్బంది
కళ్ళకి దీని రిఫ్లెక్షన్ వస్తుంది.
ఆ,
వైట్ ఎక్కువ ఉంటే రిఫ్లెక్షన్ ఎక్కువ ఉంటుంది.
అదొకటని. ఈ నీరు వల్ల కొంచెం నీట్గా వచ్చే
ఈ అల్ట్రావైలెట్ రేస్ ఉంటాయి.
ఆ.
మెయిన్ ఎండాకాలం దీని సీజన్ సార్. ఎండ పెరిగే కొంది సీజన్ సాగుద్ది,
ఉమ్.
డిగ్రీ ఉప్పు బాగా అవుతుంది.
వర్షాలు ఎక్కువ పడితే సీజన్ అయిపోతుంది.
ఇంతకు ముందు ఎక్కువ ఉండేదా ఈ పంట? ఇప్పుడు ఎక్కువ ఉంటుందా?
తగ్గింది సార్.
దీన్ని ఇట్లా ఆర్కియాలజీ చూస్తున్నారా మీరు? సెక్యూరిటీ ఆర్కియాలజీ మరి నంది ఎక్కడ ఉంది?
ఇదిగో సార్, సార్ ముందు విరిగింది సార్ కొద్దిగా.
మొత్తానికి పాల్గొట్టలేదు.
ఈ డీకోడ్ చేసే అతను మనకు బాపట్లో ఉన్నారు సార్.
దేవనాగరి కాదు, తెలుగే ఇది. ఆ, సాయి గారా?
బాపట్లో ఏజీ కాలేజీలో చేస్తారు.
తెలుగే కదా ఇది, కన్నడానా ఇది? తెలుగు కూడా ఏమవుతుందంటే పది పన్నెండు వందల సంవత్సరాల క్రితానికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చేస్తాయి. అప్పుడు అక్షరాల్ని మనం కష్టంగా చదువుతాం. లైన్లలో ఆయన గణపతి దేవుడు అభయ శాసనం, మన కాకతీయుల ఫౌండర్. ఈ గ్రీన్ది ఓకే, అప్రాక్సిమేట్లీ ఎన్ని ఎకరాలు ఉంది అది?
గ్రీన్
ఇది ఒకసారి ఫీల్డ్ చూసుకుంటాం.
ఇది నలభై మూడు సెంట్లు సార్ ఈ బిట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పక్కన మళ్ళీ ముప్పై సెంట్లు అట్లా ఉన్నాయి సార్.
ఇది మామిడి తోట సార్. యాక్చువల్
ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? Ground truthing?
Ground truthing
Ground truthing. So ground truthing significant ఏంటి, ఏం చూస్తారు మీరు?
వస్తాం సార్. వాళ్ళ ఎంజాయ్మెంట్ వరకు తీసేసుకుంటున్నాం సార్. తర్వాత డేటా తీసుకుంటున్నాం
గ్రౌండ్లో డేటా తీసుకుంటున్నాం సార్.
తీసుకొని అడంగలు
ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్కటి చల్ నోట్ చేసుకొని ఆ చల్తా నెంబర్ని మళ్ళీ క్యూజెస్లోకి విక్టరైజేషన్ చేస్తున్నాం సార్.
వాలిడేషన్.
ఉమ్.
ఎల్పి
చూపిస్తున్నారా మరి? ఆ?
అక్కడక్కడ సార్ గట్టు
హద్దులు హద్దులు అది విడగొట్టేయచ్చు కదా,
ఆ ఎకరా పెట్టేలేక ఎకరా మొత్తం పెట్టేట్లు
కొట్టచ్చు కదా. ఉమ్. వెంకట్ ఆ, ఆ,
పాయింట్ తీసుకున్నాం సార్.
ఉమ్, ఉమ్.
బాబు పాయింట్ పెట్టావమ్మా కరెక్ట్గా?
ఆ రోవర్ని రోవర్ని పెట్టిన ప్లేస్ని రీడ్ చేసింది.
ఒకవేళ పాయింట్ అది మిస్టేక్ అయినా అంతే సార్.
సర్వే జరిగే విలేజ్లో ఐదు టీములు పెడుతున్నారా ఒక్కొక్క విలేజ్లో?
ఐదు టీములు
అంటే ఏరియాని బట్టి సార్, మనం
ఉండే స్టాఫ్ని బట్టి
ఉమ్,
స్టాఫ్ని బట్టి పెడుతున్నాం సార్.
ఏరియాని బట్టి ఏరియాని బట్టి
విఎస్ఎల్
ఉమ్,
స్టాఫ్ని బట్టి అసిస్టెంట్ని బట్టి రెండు వందల ఎకరాలు రెండు వందల
పెట్టుంటే ఎక్కువ టీములు పెడుతున్నాం సార్.
ఉమ్, ఉమ్.
ఎకరాలు టీములు వచ్చేసి.
ఓకే, ఇప్పుడు.
కృష్ణా జిల్లా ఉయ్యూరు సెంటర్లో మద్యం మత్తులో ఉన్న వ్యక్తి ఆర్టీసీ బస్సు అద్దాలు పగలగొట్టి వీరంగం సృష్టించాడు. సంఘటనా స్థలానికి చేరుకొని పోలీసులు వ్యక్తిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
రుణమాఫీ కాలేదంటూ గాంధీ భవన్ మెట్ల మీద వృద్ధ రైతు ధర్నా నిర్వహించాడు. రైతు వెంటనే రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశాడు. రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని మాతో ఒట్టు వేయించుకున్నారు. కానీ ఇప్పుడు రుణమాఫీ చేయకుండా అందరికీ చేశామని ప్రచారం చేయకూడదని విమర్శించారు. పెన్షన్ మరియు పంట బోనస్ కూడా రాలేదని గాంధీ భవన్ మెట్ల మీద ధర్నా నిర్వహించారు.
నాకు స్పష్టంగా రుణమాఫీ చేయాలి.
నీ పేరు ఏం పేరు?
నా పేరు తోట యాదగిరి, శాలిగౌరారం మండలం.
ఏ ఊరు నుంచి వచ్చినావు? ఆ, ఒక ఏం పేరు?
తోట యాదగిరి, శాలిగౌరారం మండలం, తుంగతుర్తి నియోజకవర్గం, నల్గొండ జిల్లా.
ఆ.
నేను ఒక రైతును. నేను బోనసు స్పష్టంగా యాభై ఐదు క్వింటాలు ఎనభై కిలోలు అమ్మిన స్పష్టంగా. అయితే దానికి బోనస్ కూడా ఇంతవరకు రాలే. సరే సన్నోట్ల కన్నావు, పోసినాం, కొట్టినాం, చేసినాం. సరే ఐదు వందలు బోనస్ వస్తుంది కదా అని చెప్పంటే ఆ బోనస్ కూడా రాలే. ఇది రుణమాఫీ కాలే, ఇది పింఛనీ లేదు. ఆ మా మా పరిస్థితి అంటే ఆరోగ్యాన్ని ముచ్చట మేము మా దేవుని దయ చేసుకుంటున్నాం. మా మా అబ్బాయికి కనీసం కరోనా వస్తే ఇరవై ఐదు లక్షలు అయినాయి. నువ్వు ఎందుకు కట్టలేదు ఈ పైసలు, నువ్వు ఎవరు కడతానని అంటున్నావు కదా. అటువంటి ఇబ్బందులు ఉన్నాం కాబట్టి మేము కట్టలేకపోయినాం. మాకు ముగ్గురు పిల్లలు, అమ్మాయి. కాబట్టి ఎటు చేసి నాకు రెండు లక్షల రుణమాఫీ చేస్తే చాలా సంతోషమైన విషయం. మీరు వాళ్ళు వచ్చినాక నేను లేవను, స్వచ్ఛంగా నాకు ఒప్పుకోవాలి. అంతవరకు దాకా నేను ఉంటా. రమ్మను, నేను నేను అబద్ధం ఆడితే తీసుకుపోయి జైల్లో దొరవను. దేనికైనా సిద్ధమే. నేను ఏదైనా పొరపాటుగా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడొచ్చు. నేను తప్పుతో మాట్లాడలే. మరి రుణమాఫీ అండి. ఇప్పుడు బోనస్ అనే ఆలోచన మీకు అందరికీ తెలుసు. మీరు అన్నారు బోనస్ ఇస్తా అన్నారు, దాదా మార్కెట్ కొట్టన్నారు, మార్కెట్కి వచ్చినాము. ఆ బోనస్ ఇవ్వరైత్రి, ఈ రుణమాఫీ చేయరైత్రి, ఆ నాకు పింఛనీ లేదు. ఆ ఇటువంటి ఒక ఆలోచనతోటి మాకు మీరు చేసే సాయం చేస్తే చాలా సంతోషం. మా.